నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం నూతన క్రీడా విధానాన్ని ఆమోదించింది. ఈ క్రీడా విధానంలోని ముఖ్య అంశాలేంటి? పాఠశాల స్థాయి నుంచి విశ్వవిద్యాలయం స్థాయి వరకు క్రీడా వికాసానికి ఈ విధానం ఏ మేర దోహదపడుతుంది? గత 5 ఏళ్లలో క్రీడారంగం పరిస్థితి ఏ విధంగా ఉంది? ఒలింపిక్ పతకాలు తేగల ఆటగాళ్లను తయారు చేసుకోవాలంటే ఎటువంటి సాధన అవసరం? క్రీడల విషయంలో ప్రభుత్వం, క్రీడాకారులు, క్రీడా సంఘాలు ముందు తక్షణ కర్తవ్యం ఏంటి? ఇక ఇవాల్టి చర్చలో పాల్గొంటున్న వారు ఏ రవినాయుడు గారు, శాప్ చైర్మన్, కేపీ రావు గారు, AP ఒలింపిక్ అసోసియేషన్ కార్యదర్శి. రవినాయుడు గారు, కూటమి ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన ఈ క్రీడా విధానం ముఖ్యాంశాలు అలాగే ముఖ్య ఉద్దేశాలేంటి?
ఈ స్పోర్ట్స్ పాలసీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మౌలిక సదుపాయాలు కల్పించడం, క్రీడాకారులను ప్రోత్సహించడం, తదనుగుణంగా వాళ్ళని మెడలిస్టులుగా అంటే ఒలింపిక్ స్థాయి వరకు చేపట్టుకొని నడిపించే విధంగా ఈ పాలసీ ఉండాలి, ప్రోత్సాహాలు అందించాలి. తర్వాత వాళ్ళకి మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోకుండా వాళ్ళకి భద్రత కూడా కల్పించాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ పాలసీని తీసుకొని రావడం జరిగింది. మీరు ఆ పాలసీని చూసిన తర్వాత కూడా ఈరోజు చాలామంది అభినందిస్తున్నారు. గతంలో హర్యానా the best policy అని చెప్పారు, లేకపోతే మధ్యప్రదేశ్ బెస్ట్ పాలసీ అని చెప్పారు. కానీ ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ పాలసీ చూసిన తర్వాత the best పాలసీగా ప్రోత్సాహాల విషయంలో కానీ, అదేవిధంగా భద్రత విషయంలో కానీ, ఇటు మేము కూడా పాలసీ తీసుకొని రాకముందే ఇటు అసోసియేషన్లతోనూ, ఫెడరేషన్లతోనూ, పేరెంట్స్తోనూ, ప్లేయర్స్తోనూ అందరితో చర్చించిన తర్వాత ఈరోజు చాలామంది, ఇప్పుడు కేపీ రావు గారు కూడా సార్ ఉన్నారు, వాళ్ళందరితో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, గతంలో జరిగిన తప్పిదాలు ఏంటి, పాలసీ ఎలా ఉండాలి, ఆ పాలసీ కూడా క్రీడాకారులకు ఎలా ఉపయోగపడాలి, ఇవన్నీ చర్చించిన తర్వాత ఈరోజు ఆ పాలసీ ముఖ్యమంత్రి గారు ఆమోదించడం జరిగింది. మీరు ఈ పాలసీ ద్వారా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో స్వర్ణాంధ్ర విజన్ ఏదైతే ఉందో 2047, ఆ 2047కి ఇదొక వేదిక, ఇదొక తొలిమెట్టుగా మేము తీసుకుంటున్నాం. దానిలో భాగంగానే ఈరోజు స్పోర్ట్స్ పాలసీలో భాగంగానే ఈరోజు అందరూ క్రీడాకారులు కూడా ఈ పాలసీ ప్రకటించిన వెంటనే చాలామంది తల్లిదండ్రులు కూడా ఆనందం వ్యక్తం చేయడం జరిగింది.
ఓకే సార్. కేపీ రావు గారు, గడిచిన ఈ 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో క్రీడారంగం ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంది?
చాలా దురదృష్టకర పరిణామం మేడం. గత 5 సంవత్సరాల్లో క్రీడాకారులకి నగదు పారితోషికాలు ఇవ్వకుండా ఒక్క రూపాయి కూడా క్రీడాకారులకు చెల్లించలేదు. ఈ స్పోర్ట్స్ పాలసీ మార్చి 22లో 31కి ఎక్స్పైర్ అయిపోతే ఆ రోజు నుంచి ఈ స్పోర్ట్స్ పాలసీ మోడిఫై చేసాకి అవకాశం లేకుండా చేశారు, చేయలేదు.
గతంలో మీకు ఈ సందర్భంగా చెప్పాల్సింది ఏంటంటే, ఫస్ట్ భారతదేశంలో స్పోర్ట్స్ పాలసీ అని తీసుకొచ్చిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. 2000లో GO 84 ఇచ్చారు. ఒక ఈ దేశానికి దిశ నిర్దేశం చేసిన inspiration of the leader for sports is Chandrababu Naidu garu. ఆ రోజున చేసినటువంటి స్పోర్ట్స్ పాలసీని మళ్ళీ 2017 వరకు, 2004 నుంచి 2014 వరకు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మార్చలా. మళ్ళీ 2017లో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే స్పోర్ట్స్ పాలసీని 2017 నుంచి 2022 వరకు మోడిఫై చేశారు. 2022లో ఎక్స్పైర్ అయిపోతే అప్పుడు ప్రభుత్వం దాని గురించి పట్టించుకోలేదు. వారికి వేరే ఆలోచన విధానంతో ఈ స్పోర్ట్స్ పాలసీ నెగ్లెక్ట్ చేయడం చాలా దురదృష్టకరం, చాలా నష్టం జరిగింది దానివల్ల. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక మూడోసారి ముచ్చటగా మేమందరం ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి జీవితకాలం రుణపడి ఉంటాం. The best sports policy భారతదేశంలో క్యాష్ అవార్డ్స్ ఇవ్వటం కానివ్వండి, లేదంటే 3% స్పోర్ట్స్ కోటా రిక్రూట్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా క్రీడాకారులకి ఎలా ఉంటుందంటే తల్లిదండ్రులకి నేను స్పోర్ట్స్ ఆడితే మా అబ్బాయికి ఏమొస్తుంది అనేటువంటి ఆలోచనతో ఇంజనీరింగ్ చదువు, డాక్టర్ చదువు అంటారు. ఇవాళ ఈ ఉద్యోగాలు 3% చేయడం వల్ల మా అబ్బాయి ఆటలాడితే ఉద్యోగం వస్తుంది ఒక భరోసా కల్పించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎవరికైనా సరే చదువుకుంటే ఉద్యోగం వస్తుంది అంటే ఆడుకుంటే కూడా ఉద్యోగం వస్తుంది, ఆడుకుంటే కూడా డబ్బులు వస్తాయి అనేటువంటి కాన్సెప్ట్లో తీసుకెళ్ళినాక తల్లిదండ్రులు ఎక్కువ మంది ఇప్పుడు డైవర్ట్ అయ్యి స్పోర్ట్స్ని ఆడిస్తాకు ప్రదర్శించారు. ఇప్పుడు ఈ స్పోర్ట్స్ పాలసీ మనకు ఒక బైబిల్, ఖురాను, భగవద్గీత లాగా క్రీడా కమ్యూనిటీ మొత్తానికి ఉపయోగపడుతుంది. మిగతా కమ్యూనిటీస్కి ఎలా అయితే వెల్ఫేర్ స్కీమ్స్ కింద వేల కోట్లు ఖర్చు పెడతారో అదే కాన్సెప్ట్లో ఈ క్రీడా కులస్తులందరికీ కూడా అదే వందల కోట్ల రూపాయలు క్రీడాకారులకి, క్రీడా సంఘాలకి స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి ఒక విజన్తో చేయటం చాలా సంతోషకరం.
మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం సార్.
మరొకసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
రవినాయుడు గారు, మీరు శాప్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టే నాటికి క్రీడారంగం పరిస్థితి, క్రీడా మైదానాల పరిస్థితి, అలాగే క్రీడాకారుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
చాలా దురదృష్టకరం మేడం. గత 5 సంవత్సరాలు నేను కూడా ETVలో అనేక కార్యక్రమాలు, క్రీడాకారుల పరిస్థితి, క్రీడా మైదాన పరిస్థితి మేము చూసాం. ఇదే మన ETVలోనే అనేక సందర్భాల్లో ప్లే చేయడం జరిగింది. గత 5 ఏళ్ళు క్రీడా వ్యవస్థను రాజకీయ క్రీడగా వాడుకున్నారు. క్రీడలను పట్టించుకోలేదు, ప్రాంగణాలు పట్టించుకోలేదు. విభజిత ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు హైదరాబాద్ వేదికగా క్రీడలన్నీ జరిగేటివి, రాష్ట్రం విడిపోయింది. మన నియోజకవర్గాల్లో ఖచ్చితంగా క్రీడా వికాస కేంద్రాలు ఉండాలి. అర్బన్ ఏరియాలో హెడ్ క్వార్టర్స్లో తిరుపతి, విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, అనంతపురం, విజయవాడ ఇలాంటి వాటిలో స్టేట్ లెవెల్, జాతీయ లెవెల్లో ఉన్న ఇండోర్ అవుట్డోర్ స్టేడియంస్ నిర్మాణం చేయాలి. తద్వారా ఏమవుతుందంటే అక్కడ క్రీడాకారులు ఆ నియోజకవర్గ పరిధిలోనే ఆడుకునే పరిస్థితి ఉంటుంది, మైదానాల్లో అదేవిధంగా గేమ్స్ నిర్వహించుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి కేవీకే సెంటర్లను తీసుకొని రావడం జరిగింది. ప్రారంభించడం కూడా జరిగింది. దానికి నిధులు కేటాయించడం జరిగింది. దాదాపు 80%, 90%, 98% కూడా పూర్తయిన క్రీడా వికాస కేంద్రాలని గత 5 సంవత్సరాలు కొద్ది కొద్దిగా కానీ ఖర్చు పెట్టుంటే ఆ 5 సంవత్సరాల్లో క్రీడా వికాస కేంద్రాలను క్రీడాకారులకు అందుబాటులోకి వచ్చేటివి. ఆ ప్రాంగణాలు అందుబాటులోకి వచ్చి మన పిల్లలు మన ప్రాంతంలోనే ట్రైన్ అప్ అయ్యి స్టేట్ నేషనల్ గేమ్స్కి ఆడే పరిస్థితి. కానీ ఆ క్రీడా వికాస కేంద్రాలను పూర్తిగా 5 సంవత్సరాలు పట్టించుకోలేదు. మైదానాలంతా పిచ్చి మొక్కలతో మొలిచిపోయే పరిస్థితి ఉంది. వాటన్నీ చూసినాక చాలా బాధేసింది. అందుకే నేను శాప్ చైర్మన్ అయిన తర్వాత ఈరోజు అనంతపురం, హిందూపురం కాడి నుంచి శ్రీకాకుళం వరకు ఇప్పటికీ 11 జిల్లాలు, అదేవిధంగా 37 నియోజకవర్గాలను సందర్శించడం జరిగింది. గతంలో స్పోర్ట్స్ని ఆడుదాం ఆంధ్ర పేరుతో డబ్బులు దోచుకునేశారు. స్పోర్ట్స్ అథారిటీలో డబ్బులు లేకుండా చేశారు. స్పోర్ట్స్ అథారిటీ అంటేనే ఒక అబద్ధతా భావం, ఒక చెడు అభిప్రాయాన్ని క్రియేట్ చేసిన గత ప్రభుత్వాన్ని నుంచి మళ్ళీ మంచి వాతావరణంలో స్పోర్ట్స్ అథారిటీ అనేది క్రీడాకారులకు ఉంది. మైదానాలను శుభ్రపరుస్తున్నాం. మైదానాల్లో మళ్ళీ అందరూ వచ్చేలాగా కార్యాచరణ రూపొందించడంతో పాటు క్రీడా వికాస కేంద్రాలతో పాటు తిరుపతి, కాకినాడ, రాజమండ్రి, అదేవిధంగా విజయవాడ వేదికగా, విశాఖపట్నం వేదికగా నేషనల్ ఎక్సలెన్సీ సెంటర్స్ తీసుకొని రావడం జరుగుతూ ఉంది.
Okay sir.
అదేవిధంగా మొన్నే కేంద్ర మంత్రిని కూడా కలవడం జరిగింది. అంతకుముందు సాయి సెంటర్స్ కానీ అకాడమీలు కానీ అవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ఇవన్నీ చూసినప్పుడు బాధేసింది మేడం.
కేపీరావు గారు, ఉత్తమ క్రీడాకారులను తయారు చేయాలంటే ఎటువంటి విధానాలు అవసరం? ఈ నూతన క్రీడా విధానంలో వాటికి ఏ మేరకు చోటు దక్కింది?
మేడం, క్రీడాకారుడు ఒలింపిక్ స్థాయిలో మెడల్ తీసుకురావాలంటే కనీసం 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు అంతర్జాతీయ స్థాయిలో కోచింగ్ ఇప్పించి వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ మనం ప్రొవైడ్ చేస్తే తీసుకురాగలం. మనం గతంలో క్రీడాకారులు మెడల్స్ తెచ్చినాక డబ్బులు ఇచ్చే విధానంతో ఇన్ని రోజులు నడిచింది. కానీ ఇప్పుడు ప్రభుత్వానికి మేము చేసిన సూచన ఏంటంటే, క్రీడాకారుడు ఒలింపిక్ మెడల్ తెచ్చినాక 7 కోట్లు ఇచ్చే ముందు క్రీడాకారుడు ఒలింపిక్ మెడల్ తేవడానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్, ఆర్చరీలో బౌల్స్ కానివ్వండి, రైఫిల్ షూటింగ్లో పిస్టల్స్ కానీ, రివాల్వర్స్ కానీ, ఏదైనా ఎక్విప్మెంట్ స్టూడెంట్స్కి కావాల్సిన ఎక్విప్మెంటు ప్లస్ కోచింగ్. మన స్టాండర్డ్స్ అంతర్జాతీయ స్థాయిలో రీచ్ అవ్వాలంటే మన ఇండియాలో ఉన్నటువంటి కోచింగ్ స్టాండర్డ్స్ చాలట్లేదు. కాబట్టి మనం ఐడెంటిఫై చేసి క్రీడాకారులు గేమ్ వైజ్గా ఎవరు టాలెంట్ హంట్లో ఇంటర్నేషనల్లో, నేషనల్లో, జూనియర్స్లో, యూనివర్సిటీస్లో ఇతర సీనియర్స్లో మెడల్ తెచ్చిన వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి మనం టాప్ స్కీమ్ అని ఉంది ప్రభుత్వం, భారత ప్రభుత్వంలో. ఆ టాప్ స్కీమ్లో వచ్చే వాళ్ళకి మొత్తం ఖర్చు భారత ప్రభుత్వం పెట్టుకుంటుంది. ఆ టాప్ స్కీమ్లో వచ్చేంత వరకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడాకారులు గేమ్ వైజ్గా ఒక్కొక్క గేమ్కి ఒకళ్ళిద్దరు ఉంటారు, మ్యాక్సిమం 10-15 మంది ఉంటారు. ఆ 10-15 మందిని మనం ఇప్పటి నుంచి ఐడెంటిఫై చేసి వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్, అంతర్జాతీయ కోచింగు, కోచెస్ని ఎంగేజ్ చేయటం, వాళ్ళని మన ఆంధ్రాకి పిలిపించడం, లేకపోతే మన క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయికి పంపిస్తే, మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. నీరజ్ చోప్రా 2020 ఒలింపిక్స్, టోక్యో ఒలింపిక్స్లో ఆ జావెలిన్ త్రోలో గోల్డ్ మెడల్ రావటానికి 450 రోజులు ఇండియాలో కోచింగ్ క్యాంప్, అవుట్ ఆఫ్ ఇండియాలో కోచింగ్ క్యాంప్ తీసుకున్నాడు. 1150 రోజులు పాటియాలలో కోచింగ్ క్యాంప్ తీసుకున్నాడు. దాదాపు 7.5 కోట్ల రూపాయలు ఆ ఒక్క క్రీడాకారుడి మీద మెడల్ తాకముందు ఖర్చు పెట్టింది. ఆ రోజున టోక్యో ఒలింపిక్స్లో ఎవరికి తెలియకుండా, ఎవరు ఊహించిన విధంగా గోల్డ్ మెడల్ తెచ్చారు. అట్లాగే రీసెంట్గా 2024 ఒలింపిక్స్లో మను బాకర్ మీద 2 కోట్లు ఖర్చు పెట్టింది భారత ప్రభుత్వం అడ్వాన్స్గా ఒలింపిక్స్ ముందు. ఆ పాప 2 మెడల్స్ తెచ్చింది. అలా ఐడెంటిఫై చేసిన క్రీడాకారులకి భారత ప్రభుత్వం ఖర్చు పెట్టేంత వరకు మన రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఐడెంటిఫై చేసి క్రీడాకారులకి నేను నిన్న మొన్న కూడా చైర్మన్ గారు రిక్వెస్ట్ చేశాను. జీవో 195ని 2022లో ఇంపార్షియల్గా పెట్టారు, పొంతన లేకుండా సబ్స్టాండర్డ్స్ వాల్యూస్తో పెట్టారు. ఆ జీవోని మార్చి అందరికీ ఈక్వల్ జస్టిస్, ఆర్చరీ కానివ్వండి, ఏ గేమ్ అయినా సరే, రైఫిల్ షూటింగ్ కానివ్వండి, ఏ గేమ్ అయినా సరే అందరి క్రీడాకారులకి న్యాయం జరిగే విధంగా జీవోని మోడిఫై చేయమని చెప్పి చైర్మన్ గారికి, శాప్ ఎండీకి, మన సెక్రటరీ వినయ్ చంద్ గారు చెప్పారు. వారందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి తప్పకుండా మారుస్తున్నారు. ఆ జీవో మారిన తర్వాత మీరు కోరుకునే విధంగా క్రీడాకారులందరినీ ఐడెంటిఫై చేసి I'm confident 2028 loss ఏంజల్స్లో ఆంధ్రప్రదేశ్ నుంచి గోల్డ్ మెడల్ తీసుకొచ్చేటువంటి క్రీడాకారులు తయారవుతారని పూర్తి విశ్వాసం ఉంది. ఆ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము, స్పోర్ట్స్ అథారిటీ కూడా ముందుకొచ్చి అనుసంధానం చేసుకుని క్రీడా సంఘాలతో స్పోర్ట్స్ అథారిటీ అనుసంధానం చేసుకుని ఈ క్రీడారంగాన్ని ముందుకు తీసుకెళ్తారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన. ఏ రోజునైతే చంద్రబాబు నాయుడు గారు ఈ ఇండియాలోనే స్పోర్ట్స్ పాలసీ తెచ్చారో, ఈ రకంగా రాబోయే 2028 ఒలింపిక్స్కి మన రాష్ట్రం తరపున మన క్రీడాకారుల్ని టార్గెట్ 2028 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ అనే స్లోగన్తో అందరం కలిసి కమిట్మెంట్తో చేస్తే తప్పకుండా మీరు కోరుకునే విధంగా మనకు ఒలింపిక్స్లో మెడల్స్ వస్తాయి మేడం.
రవినాయుడు గారు, ఇప్పుడు కేపీ రావు గారు ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు ఖచ్చితంగా పథకాలు తేగలమని. అయితే ఈ నూతన క్రీడా పాలసీని రూపొందించే ముందు ఇతర రాష్ట్రాల్లో అమల్లో ఉన్నటువంటి బెస్ట్ స్పోర్ట్స్ ప్రాక్టీసెస్ ని ఏమైనా అధ్యయనం చేశారా? వాటికి సంబంధించి ఎటువంటి కసరత్తు చేశారు?
ఈ పాలసీ తీసుకొని రాకముందే ఇటు అసోసియేషన్ కానీ, ఫెడరేషన్ వారితో కానీ, తల్లిదండ్రులతో కానీ, ప్లేయర్స్తో కానీ, నేషనల్కి వెళ్ళిన ప్లేయర్సు, అదేవిధంగా ఒలింపిక్స్లో పార్టిసిపేషన్ చేసిన ప్లేయర్సు, అర్జున్ అవార్డు గ్రహీత, ద్రోణ అవార్డు గ్రహీత, ధ్యానచంద్ అవార్డు గ్రహీతలను కూడా మేము వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయ్యాం. అదేవిధంగా పీఈటీలని, పీడీలని, సీనియర్ ప్లేయర్స్ని, దాంతోపాటు పక్క రాష్ట్రాల్లో ఉన్న హర్యానా కానీ, ఒరిస్సా కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, మధ్యప్రదేశ్ కానీ, పంజాబ్ ఇలాంటి ఈ రాష్ట్రాలు 7 రాష్ట్రాలకు సంబంధించిన పాలసీల మీద కొద్ది అధ్యయనం చేయడంతో పాటు అక్కడున్న ఏమి లోటుపాట్లు ఎట్టున్నాయి, మనం ఏం చేస్తే ఇంకా బెటర్గా ఉంటాము, బెటర్ పాలసీ అవుతుంది. పాలసీ అంటే పేపర్ మీద ఉండడం కాదు, రియాలిటీగా ఉండడం, ప్లేయర్కి అది ఉపయోగపడడం. ఆ ప్లేయర్ ఖచ్చితంగా ఇప్పుడు ఇంతకుముందే కేపీ రావు గారు చెప్పారు, గతంలో ఏంటంటే అసంబద్ధంగా ఎలా పడితే అలా జీవోలు ఇచ్చేసి ప్లేయర్స్కి ఒక పద్ధతి ప్రకారం సౌకర్యాలు కల్పించకుండా పేపర్ మీదనే పరిమితం అయితే అది కుదరదు. పాలసీ తీసుకుని వచ్చే పాలసీ అది వాళ్ళకు ఉపయోగపడాలి. ఆ పాలసీ మనం తీసుకున్న పాలసీ క్రీడాకారుని తయారు చేసే విధంగా ఉండాలి, మెడలిస్టులుగా మార్చే విధంగా ఉండాలని చెప్పి ఒక సమర్థవంతమైన టీంని బిల్డ్ చేసుకొని ఇటు మా సెక్రటరీ గారు, మా మినిస్టర్ గారు, అదేవిధంగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ, ఎండి, అదేవిధంగా ఎంటైర్ స్టాఫ్ అందరూ కూడా దాదాపు 1.5 మంత్ ముఖ్యమంత్రి గారు 3 సార్లు దీని మీద సమీక్ష చేశారు. అర్ధ గంట సమీక్ష చేయాల్సిన మీటింగ్ని ముఖ్యమంత్రి గారు 1.5 అవర్ ఓన్లీ స్పోర్ట్స్కే ఎవ్రీ మీటింగ్ను ప్రతిసారి ఆయన ఇచ్చిన టైం కంటే ఎక్కువ టైం కేటాయించి పక్క రాష్ట్రాల్లో కూడా ఆయన కూడా కొద్దిగా వాటిని ఆయన కూడా పర్సనల్గా స్టడీ చేసి మార్పులు చేర్పులన్నీ చేసిన తర్వాత ఫైనల్ స్పోర్ట్స్ పాలసీని తీసుకొని రావడం జరిగింది. ఈ స్పోర్ట్స్ పాలసీ ఏంటంటే మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం, క్రీడాకారులను ప్రోత్సహించడం, క్రీడాకారులకు ముందుగానే ఇంతకుముందే అడిగారు, చెప్పారు. చాలా చోట నేను వెళ్ళినప్పుడు కానీ ఇటు ప్రభుత్వాలు సహకారం మెడల్ వచ్చి నాకు ఇవ్వడం కాదు, మెడల్ రాకముందే మెడలిస్టులుగా ఈ పాలసీ ఉపయోగపడాలనేది ముఖ్య ఉద్దేశంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందుగానే ఉండాలి. అది కూడా నేషనల్ స్టాండర్డ్స్తో ఈ రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. దాంతోపాటు ముందుగానే ప్లేయర్స్కి కావాల్సిన సౌకర్యాలు, న్యూట్రిషన్ ఫుడ్ కానించి ట్రైనింగ్ కానీ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ విధమైన ఏర్పాట్లు చేయాలో వాటి మీద కూడా అధ్యయనం చేసి ఈ పాలసీలో తీసుకొని రావడం జరిగింది.
కేపీ రావు గారు, ఒలింపిక్ అసోసియేషన్ కార్యదర్శిగా ఇప్పుడు రవినాయుడు గారు అన్న మాటలు మీరు విన్నారు కదా, ఏమంటారు?
గత 100 సంవత్సరాల చరిత్రలో భారతదేశానికి వచ్చింది 10 గోల్డ్ మెడల్స్. దాంట్లో 8 గోల్డ్ మెడల్స్ ఒక హాకీలో వచ్చినాయి. ఒక gold medal javelin throw Neeraj Chopra, ఒక గోల్డ్ మెడల్ 2008లో అభినవ్ బింద్రా తీసుకొచ్చారు. మళ్ళీ ఇంతవరకు ఒక గోల్డ్ మెడల్ ఎవరికి రాలా. కర్ణం మల్లేశ్వరి బ్రాంజిన్ను మన సింధు సిల్వర్ మెడల్ తెచ్చారు. దీనికి ఒక అకుంఠిత భావంతో, ఒక దీక్షతో, కమిట్మెంట్తో, ఒక విజన్తో ముందుకెళ్ళి రవినాయుడు గారు చెప్పినట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు ఈ ఆంధ్రప్రదేశ్లో, కట్టుబట్టలతో బయటకు వచ్చాం. 2017లోనే చంద్రబాబు నాయుడు గారికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయమని ప్రపోజల్ ఇస్తే ఆయన ఇమీడియట్గా ఆన్ the spot accept చేసి కన్సర్న్ ఆఫీసర్స్ని పిలిచి ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయమని చెప్తే, నా దురదృష్టం, నేను విమర్శించను కానివ్వండి, కొంతమంది అధికారులకి ఈ క్రీడల మీద అవగాహన లేక బుకిష్ నాలెడ్జ్తో ప్రయత్నం చేస్తారు కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారికి రవినాయుడు గారి ద్వారా కూడా నేను చెప్పాను, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే రోడ్లు వేసి రోడ్ల మీద టోల్ వసూలు చేసుకున్నట్టు స్పోర్ట్స్కి రాదండి. స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలంటే ఒక 100 కోట్లు పెట్టి స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే ఆ 100 కోట్ల రిటర్న్స్ రాకపోతే అది వైట్ ఎలిఫెంట్ అయిపోతుంది, దానికి డబ్బులు రావు, మెయింటెనెన్స్ రాదు, హైదరాబాద్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. కాబట్టి నా ఆలోచన అది కాదండి, నా ఆలోచన ప్రకారం ముందుకెళ్ళండి. 10 ఎకరాలు ల్యాండ్ ఉంటే 2 ఎకరాలు ఇన్వెస్టర్కి, బిల్డర్కి shopping blocks, multiple theatres, food courts returns వచ్చే విధంగా కన్స్ట్రక్ట్ చేసి దాంట్లోంచి స్పోర్ట్స్ అథారిటీకి రెవెన్యూ షేర్ పెట్టి మిగతా 8 ఎకరాల్లో స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కడితే ఆ కట్టిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఈ వచ్చే డబ్బులతో మెయింటైన్ చేయటం అవుతుంది. కానీ లేకపోతే అది వైట్ ఎలిఫెంట్ అవుద్ది. ఇప్పుడున్న ఫైనాన్షియల్ క్రైసిస్లో దాదాపున 3,000 కోట్ల రూపాయలు కంబైన్డ్ 13 డిస్ట్రిక్ట్స్లో కట్టాల్సిన అమౌంట్ కావాల్సి వస్తుంది. అంత అమౌంట్ పెట్టి కట్టే పరిస్థితుల్లో మనం లేవు. లేకుండా మనం ఎక్కువగా ఊహించుకుని మాట్లాడకుండా ప్రాక్టికల్గా నేను రవినాయుడు గారి ద్వారా, ETV ద్వారా ఈ ప్రభుత్వానికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మిగతా విధానంగా కాకుండా స్పోర్ట్స్ వరకు, ఎందుకంటే స్పోర్ట్స్ మీద పెట్టిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిటర్న్స్ రావు కాబట్టి దాన్ని కమర్షియల్ మోటోలో డైవర్ట్ చేస్తూ ఒక 2 acres ఎవరైతే ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వస్తారో, ఎవరైతే డెవలపర్స్ వస్తారో వాళ్ళకి శాప్కి కమర్షియల్ షేరింగ్ పెట్టి మిగతా దాంట్లో స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే 3 years 4 yearsలో ఆంధ్రప్రదేశ్ ఒక రోల్ మోడల్ స్టేట్గా ఈ భారతదేశంలో ఏర్పడుతుంది. ఇంతకుముందు ఎట్టయితే మన దేశం రోల్ మోడల్ అయిందో స్పోర్ట్స్ పాలసీలో 2000లో, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కూడా వస్తుంది. అప్పుడు ఇలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆస్ట్రోటర్ఫ్లు కానివ్వండి, సింథటిక్ అథ్లెటిక్స్ ట్రాక్స్ కానివ్వండి, ఫుట్బాల్ గ్రాస్ కోర్టులు కానీ, మల్టిపుల్ ఇండోర్ స్టేడియంస్ కానీ, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్విమ్మింగ్ పూల్స్ ఏమీ లేకుండా మెడల్స్ తేవాలంటే ఎక్కడి నుంచి వస్తాయి మెడల్స్? ఇవాళ state championship rifle shooting selections పెడితే హైదరాబాద్ వెళ్ళి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కట్టిన రైఫిల్ షూటింగ్లో సెలక్షన్స్ పెట్టుకుంటున్నారు. సైక్లింగ్ వేలోడ్రోమ్ లేదు, సైక్లింగ్ సెలక్షన్స్ పెట్టాలంటే హైదరాబాద్ వేలోడ్రోమ్లో సెలెక్ట్ చేసుకున్నారు. ఇవాళకి 10 సంవత్సరాలు అయింది, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోకుండా మనం ఈ మెడల్స్ గురించి మాట్లాడటం కొంచెం కష్టం అనిపించింది నాకు. నేను వాస్తవాలు కూడా ప్రభుత్వ దృష్టికి, నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి, చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి సాధ్యమైన తొందరలో ఈ public private partnership with commercial మోటోతో develop చేయకపోతే మనం సక్సెస్ కాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితే ప్లేయర్స్కి ఫెసిలిటీ లేకపోతే మనం కింద గ్రౌండ్ మీద హాకీ ఆడి నేషనల్స్కి వెళ్ళి ఆస్ట్రోటర్ఫ్ మీద ఆడాలంటే ఆడే గేమ్లో స్పీడ్ తేడా వస్తుంది, మన పర్ఫార్మెన్స్లో తేడా వస్తుంది. అలాగే ఫుట్బాల్ కోర్ట్ అయినా లేదంటే ఆర్చరీ కానీ రైఫిల్ షూటింగ్ కానీ వీటన్నిటికీ ఎక్విప్మెంట్స్ కావాలి. బ్యాడ్మింటన్ కోర్ట్స్ కానివ్వండి, ఇదే ఇందాక క్రీడా వికాసం కేంద్రాల గురించి చెప్పారు చైర్మన్ గారు. ఈ సందర్భంగా నా సలహా సూచన ప్రభుత్వానికి, దాదాపు 100 క్రీడా వికాస కేంద్రాలు కట్టారు, అన్నీ బ్యాడ్మింటన్ అనే కాన్సెప్ట్లో కట్టారు. అవి మెయింటైన్ చేయక వైట్ ఎలిఫెంట్లు అవుతుంటే ఆక్షన్ పెట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు కమర్షియల్గా నడుపుతారు. దయచేసి అవన్నీ క్యాన్సిల్ చేసి ప్రతి ఇండోర్ స్టేడియంని ఒక బ్యాడ్మింటన్ కాదు, ఆ ప్రాంతంలో ఏ గేమ్ అయితే అభివృద్ధి జరుగుద్దో, ఫుట్బాల్, కబడ్డీయో ఇండోర్ గేమ్స్కి ఉపయోగపడి కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, బాస్కెట్బాల్ కానీ, ఖోఖో కానీ, except field games, athletics, hockey, football కాకుండా ఏ గేమ్ అయినా సరే ఆ ఇండోర్ స్టేడియంలో ప్రాక్టీస్ చేసుకుని ఆ క్రీడాకారులకు అవకాశం కల్పిస్తే డెఫినెట్గా స్టాండర్డ్స్ పెరుగుతాయి. మనం ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఇండియాలో ఒక రోల్ మోడల్గా ఫస్ట్ 5లోకి వస్తాము. ఆ తర్వాత మన ద్వారా భారతదేశం ద్వారా అంతర్జాతీయ స్థాయికి క్రీడాకారులు వెళ్ళి మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో గోల్డ్ మెడల్ ఈ ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తే చరిత్రలో సువర్ణాక్షరాలతో చంద్రబాబు నాయుడు గారి పేరు గతంలో ఎలా the best chief minister in India అని sports national games 2002 military games, operation games చేసినప్పుడు భారతదేశంలో చీఫ్ మినిస్టర్గా ఎలా సెలెక్ట్ అయ్యి ఎలక్ట్ అయ్యారో మళ్ళీ కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా పెట్టుకుని దశ నిర్దేశకు ఒక మార్గదర్శకుడుగా ఈ స్పోర్ట్స్ లైన్ ముందుకు పెట్టుకుని అందరూ అన్ని స్టేట్లు వెళ్తాయని చెప్పేసి నా ఆలోచన.
Okay sir.
మీ ద్వారా ప్రభుత్వాన్ని రవినాయుడు గారిని ఇది చేయమని చెప్పేసి నా ప్రార్థన.
Right sir. Right sir. Ravi Naidu గారు, ఇప్పుడు కేపీ రావు గారు చాలా వాల్యుబుల్ పాయింట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మెన్షన్ చేశారు. క్రీడాకారుల గురించి మాత్రమే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించి ఎటువంటి ఆలోచన చేశారు?
సదుపాయాలు లేకుండా ప్లేయర్స్ తయారవరు. అందుకే మౌలిక సదుపాయాలే ప్రధాన అజెండాగా పాలసీ తయారవడం జరిగింది. ఈరోజు తిరుపతి, కాకినాడ, రాజమండ్రి, విశాఖపట్నం, శ్రీకాకుళం, అదేవిధంగా విజయనగరం ఏదైతే అర్బన్ ఏరియాస్, ఇటు అనంతపురం కానీ, కర్నూలు కానీ, కడప కానీ అర్బన్ ఏరియాస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. దాంట్లో నేషనల్ ఎక్సలెన్సీ సెంటర్స్ని 4 సెంటర్లని తీసుకోవడం జరిగింది. ఒలింపిక్ స్టాండర్డ్స్తో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం. దానికోసమే స్పోర్ట్స్ అథారిటీ కింద ఉన్న ఏవైతే భూములు ఉన్నాయో ఆ భూముల్ని ఉపయోగంలోకి తీసుకొని రావడానికి సీఎం గారు స్పష్టంగా ఆదేశాలు జారీ చేయడం పాలసీలో ఉంది. P3 P4 మోడల్ని తీసుకొని వస్తున్నాం. కేపీ రావు గారితో కూడా మేము ఇది ద్వారా అప్పీల్ చేస్తున్నాం. మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ స్పష్టంగా తీసుకొని రావడం జరుగుతుంది. దాంట్లో కూడా ఏదైతే మీ అక్షరాల సత్యం, కొన్ని స్టేడియంస్ వైట్ ఎలిఫెంట్లుగా తయారైపోతున్నాయి. మేము చూస్తే పక్కనున్న హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి గతంలో ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఒకసారి స్టేడియం కట్టిన తర్వాత దాన్ని మళ్ళీ ఉపయోగంలో, దాని కంటిన్యూషన్ ఉండాలి, దాన్ని ఉపయోగంలోకి తీసుకొని రావాలి, దానికి కావాల్సిన సౌకర్యాలు కానీ ఎప్పటికప్పుడు ఆ స్టేడియంని పర్ఫెక్ట్గా పెట్టుకోవాలంటే దానికి మెయింటెనెన్స్ ఖర్చు అనేది ఉంటుంది. ఆ విధానంతో కూడా మేము పాలసీలో కూడా స్పష్టమైన విధానాన్ని తీసుకొని వచ్చాం. దాంతోపాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ప్రైవేట్ పార్ట్నర్షిప్తో, అదేవిధంగా అడాప్టేషన్ విధానంతో, అదేవిధంగా కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఎవరన్నా ఇండస్ట్రీస్ కానీ పారిశ్రామికవేత్తలు కానీ వాళ్ళు వచ్చి మేము ఈ స్టేడియం కట్టిస్తాం, వాళ్ళ పేరు పెట్టుకోవడానికి కూడా మేము దానికి కూడా మేము ఆ పేరు పెట్టడానికని మేము సిద్ధంగా ఉన్నాం. మన ETV ద్వారా మేము అప్పీల్ చేస్తున్నాం ఏంటంటే ఎంతోమంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు, ఈ ఆంధ్రప్రదేశ్లో రాణించాలనుకున్న క్రీడాకారులు ఉన్నారు. ఆ క్రీడాకారులకు సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంగా స్పోర్ట్స్ అథారిటీ మీద ఉంది. తదనుగుణంగా మా కార్యాచరణ ముందుకెళ్తున్నాం. అయితే రాష్ట్రంలో ఉన్న మీరు చూసే ఉంటారు, లోటు బడ్జెట్లో ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వాలు వాళ్ళ యొక్క విధానాలతో 11 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు లోట్లో పెట్టేసి ఆ డబ్బునంతా ఎలా పడితే అలా ఒక విధానపరంగా లేకుండా, అభివృద్ధి లేకుండా, డెవలప్మెంట్ లేకుండా తీసుకెళ్ళాయి. అయినా కూడా అనుకున్న ప్రకారం నిర్దిష్ట ప్రణాళికతో ముందుకెళ్లాలని మా ఆలోచన ఉంది. దానిలో భాగంగానే పారిశ్రామికవేత్తలు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరన్నా ముందుకు వస్తే ఖచ్చితంగా స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళకి ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగానే ఉంది. దాంతోపాటు మేము కలెక్టర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే మా డిస్ట్రిక్ట్ చైర్పర్సన్స్ కలెక్టర్లుగా ఉన్నారు. ఆ కలెక్టర్లు కూడా రిక్వెస్ట్ చేసి కమర్షియల్ ల్యాండ్స్ ఏదైతే అర్బన్ ఏరియాలో ఎక్కడో పోయి మారుమూల ప్రాంతంలో ఆ ల్యాండ్ ఇచ్చేసి వాళ్ళని కన్స్ట్రక్షన్ చేయమంటే చేయరు. ఎందుకంటే వాళ్ళకి అది ఎవరైనా కూడా ముందుకు రావాలంటే వాళ్ళు కూడా కొద్దిగా ఆశించే పరిస్థితి ఉంది. కాబట్టి తదనుగుణంగా కూడా ల్యాండ్స్ ఐడెంటిఫై చేస్తున్నాం. ఇటు పీపీపీ మోడల్లో వెళ్తున్నాం. దాంతోపాటు కొద్దిగా ప్రభుత్వం నిధులు కూడా ఖర్చు పెడుతున్నాం. ఖేలో ఇండియా ద్వారా నిధులు రాబట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటు దాతల సహాయం కూడా అర్జిస్తున్నాం. ETV ద్వారా మరో ఇంకో విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. ఇప్పుడు చాలామంది దేశ విదేశాల్లో స్థిరపడున్నారు. మన రాష్ట్రంలో పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఇతర రాష్ట్రాల్లోకి వెళ్ళి స్థిరపడుతున్నారు, ఇతర ప్రాంతాల్లో వెళ్ళి మన బిడ్డలు రాణించాలనుకుంటున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం కానీ ముందుకొచ్చి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయగలిగితే, మన సహాయం కానీ ఇక్కడ ఈ రాష్ట్రంలో కానీ మీ సహాయం ఉపయోగపడగలిగితే ఖచ్చితంగా మన బిడ్డలు రాణించే పరిస్థితి ఉంది. అది మనకు కూడా ఖ్యాతిని పెంచుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ETV ద్వారా వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేయడంతో పాటు ప్లేయర్స్ని అడాప్ట్ చేసుకునే విధానాన్ని కూడా తీసుకొని వస్తున్నాం.
Okay sir.
పాలసీలు కూడా స్పష్టంగా పెట్టడం. ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ ఎక్కడో వాళ్ళ మారుమూల ప్రాంతంలో వాళ్ళ గ్రామం నుంచి ఎక్కడన్నా వెళ్ళి స్థిరపడి బాగా రాణించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన ప్రాంతంలో ఉన్న బిడ్డలు ప్లేయర్స్ని మేము ఐడెంటిఫై చేసి ఆ క్రీమ్ను వాళ్ళకి ఇస్తాం. ఆ Cream ఏదైతే ఉందో, ఎవరైతే ఆ ప్లేయర్స్ ఉన్నారో ఆ ప్లేయర్స్ని కానీ వాళ్ళు కానీ వెన్నుదట్టి ప్రోత్సహించి చేపట్టుకొని కానీ నడిపించగలిగితే ఖచ్చితంగా వాళ్ళు మెడలిస్టులుగా మారే పరిస్థితి ఉంది.
Okay sir.
ఎన్ని విధాలుగా ఇట పీపీపీ మోడల్ కానీ, ప్రభుత్వాలు కానీ, ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కానీ, అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్ కానీ, ఇలా ఎన్ని కోణాల్లో క్రీడలకు అభివృద్ధికి దోహదపడతాయి. అన్ని కోణాల్లో మేము ఆలోచించడంతో పాటు వాళ్ళని అర్జిస్తున్నాం, వాళ్ళందరూ సహకారం కోరుతున్నాం, Appeal చేస్తున్నాం ETV ద్వారా.
Okay sir. Right sir. KP Rao గారు, ఇప్పటి వరకు మనం క్రీడా విధానాల గురించి అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కొన్ని అంశాలు మనం డిస్కస్ చేసుకున్నాం. అవన్నీ ఒక ఎత్తు అయితే క్రీడాకారుల మీద ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లు అలాగే రికమెండేషన్స్ లేకుండా ప్రతిభకు మాత్రమే పట్టం కట్టాలంటే ఎటువంటి ప్రక్షాళన అవసరం అంటారు sir?
Sports for all, sports culture develop అవ్వాలి మేడం. స్పోర్ట్స్ క్రీడాకారులు ఇవాళ రాష్ట్రం మొత్తం మీద మనం ఎంత మాట్లాడుకున్నా 1,00,000 మంది క్రీడాకారులు కూడా ఆడుతున్నారు. అన్ని గేములు కలిపి దాదాపు 66 గేములు ఉన్నాయి. 66 గేముల్లో 1,00,000 మంది క్రీడాకారులు కూడా ఆడుతున్నారు. నేను ప్రభుత్వంతో పోరాడి పోరాడి 2012లో Sports, physical education compulsory subject in along with mathematics, science, social సబ్జెక్టులకి ఎలా అయితే మార్కులు ఇస్తారో ఈ స్పోర్ట్స్, ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా మీరు మార్కుల సిస్టమ్ పెట్టి కంపల్సరీ పెట్టండి సార్. అప్పుడు దాదాపు కోటి మంది క్రీడాకారులు ఆడతారు, స్టూడెంట్సే క్రీడాకారులు అవుతారు. ఎందుకంటే ఎప్పుడైతే మార్క్స్ వస్తాయో ఫిజిక్స్, స్పోర్ట్స్కి, ఫిజికల్ ఎడ్యుకేషన్కి తల్లిదండ్రులు స్పోర్ట్స్ కూడా ఆడమని ఎంకరేజ్ చేస్తారు, మార్కులు వస్తాయి. ఆ మార్కుల ద్వారా వాళ్ళకి ఉద్యోగాలకి భవిష్యత్తులో వాళ్ళ పర్సంటేజ్లకు ఉపయోగపడుతుంది. అలా కంపల్సరీ స్పోర్ట్స్, ఫిజికల్ ఎడ్యుకేషన్ చేయనంత కాలం ఈ ఉన్న కొద్దిమంది క్రీడాకారులు 1% కూడా ఇవాళ క్రీడాకారులు పర్సంటేజ్ స్పోర్ట్స్లో కాలేజీలో కానీ, స్కూల్స్లో కానీ, యూనివర్సిటీలో కానీ ఆడట్లా. అక్కడ నెంబర్ ఆఫ్ ప్లేయర్స్ పార్టిసిపేషన్ పెరగాలి అంటే జియో 63 ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ 2012లో పోరాడి పోరాడి జీవో తీసుకొచ్చాం. ఆ జీవోని ఇంప్లిమెంట్ చేస్తే ఈ ప్రభుత్వము మనం ఎంతో మెరిటోరియస్ పీపుల్ బయటకు వస్తారు. అప్పుడు వాళ్ళ నుంచి మనం క్రీమ్ సెలెక్ట్ చేసుకుని మనం కావాల్సిన పద్ధతులు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ పెట్టి అడాప్ట్ చేసుకుని, ఈ సందర్భంగా నాయుడు గారికి నేను ఒక సలహా చెప్తాను, నేను ఆల్రెడీ ప్రభుత్వానికి కూడా చెప్పాను, మీరు స్పోర్ట్స్ని ఒక్కొక్క గేమ్ వైజ్గా ఒక్కొక్క కంపెనీకి, పబ్లిక్ మల్టీనేషనల్ కంపెనీకి స్పాన్సర్ చేయమనండి. ఆ కంపెనీ పేరు, లోగో ఆ క్రీడాకారులు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కానివ్వండి, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పాల్గొనండి, వాళ్ళకి పేరు పబ్లిసిటీ వస్తుంది, మన క్రీడలకి స్పాన్సర్షిప్ దొరుకుద్ది, ఇది బాగా సక్సెస్ అవుద్ది. ప్రపంచంలో ఈ రకంగా మీరు IPL చూసినా, KPL kabaddi premier league చూసినా, ఏది చూసినా కూడా ఈ రకమైన స్పాన్సర్షిప్తోనే టీములు కొనుక్కుని వాళ్ళ పేరు ప్రఖ్యాతుల కోసం చేస్తారు.
Okay sir.
అలాగే ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్క కంపెనీ CSR funds ద్వారా స్పాన్సర్షిప్ చేయించమని రిక్వెస్ట్ చేశాను ప్రభుత్వానికి. కింద స్థాయి నుంచి క్రీడాకారుల్ని అడాప్ట్ చేసుకోవాలి అంటే వాళ్ళ యొక్క టాలెంట్ని ఐడెంటిఫై చేయాలంటే నెంబర్ ఆఫ్ ప్లేయర్స్ పెరగాలి, స్పోర్ట్స్ కల్చర్ పెరగాలి. ఆ కల్చర్ పెరగాలంటే ఎలిమెంటరీ స్కూలు, ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి కూడా కంపల్సరీ స్పోర్ట్స్ చేయాలి.
Okay sir.
ఇది ఇతర దేశాల్లో ఉంది, అక్కడ బాగా సక్సెస్ అయింది.
ధన్యవాదాలు సార్ కేపీ రావు గారు, ధన్యవాదాలు సార్ రవినాయుడు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.